హాయ్ అండి, ఈరోజు రెసిపీ ఆనపకాయ పచ్చడి అండి. ఎప్పుడు పప్పు ఆనపకాయనా, ఈసారి అయినా పచ్చడి ఏదైనా చేయొచ్చు కదమ్మా, ఎప్పుడు ఒకేలాగానా అని అంటే సరేలే అని చెప్పేసి పప్పు ఆనపకాయ కాకుండా ఈసారి ఆనపకాయతో పచ్చడి చేసేద్దామండి. ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్ ఫస్ట్ ఆనపకాయని ఆనపకాయ తీసుకొని పీల్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరీ చిన్న చిన్న ముక్కలుగా అవసరం లేదు. ఆనపకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కనుక తొందరగా ఫ్రై అయిపోతుంది కనుక మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే మరీ చిన్నవి కాదు, మరీ అలానే పెద్దవి కాదు, మీడియం సైజులో ముక్కలను కట్ చేసుకోవాలండి. నేనైతే అలాగే కట్ చేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా మరిగిన తర్వాత
Two tablespoon ground nuts వేసుకోవాలండి. గ్రౌండ్ నట్స్ అలాగే అలాగే ఒక పది పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలండి, కారం ఉంటేనే బాగుంటుంది, పచ్చిమిర్చితోనే బాగుంటుంది. ఎండుమిర్చి వేయకూడదు ఇందులోని. పచ్చిమిర్చి వేసుకొని ఈ గ్రౌండ్ నట్స్ మొత్తం ఈ రెండు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి మనం తరిగి ఉంచుకున్న ఆనపకాయ ముక్కలను కూడా వేసుకోవాలండి. వేసుకొని అందులో వాటర్ కంటెంట్ ఉంటుంది కనుక తొందరగా ఫ్రై అయిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి, అడుగు అంటకుండా. ఆనపకాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి నేను ఫోర్ టమాటాస్ తీసుకుంటున్నానండి. ఫోర్ టమాటాస్ని కట్ చేసి ఆ టమాటాస్ని కూడా వేసుకొని మగ్గించుకోవాలండి. ఇలా ఆనపకాయ ముక్కలు టమాటా ముక్కలు మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా రెండు మగ్గిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని మగ్గించుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలండి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసి అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న గ్రౌండ్నట్స్ పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. వేసుకొని టూ టేబుల్ స్పూన్ కల్లుప్పు, ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని చల్లగా అయిన తర్వాత బరకగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఈ పచ్చడిని తాలింపు వేసుకోవడానికి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్లోని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, నేనైతే వెల్లుల్లి వేయట్లేదండి, ఆల్రెడీ మిక్సీ చేసినప్పుడు వెల్లుల్లి వేసాం కనుక వేయట్లేదు. కరివేపాకు, కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకొని తాలింపు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకునే తాలింపులోకి మనం బరకగా పేస్ట్ చేసుకున్న ఈ ఆనపకాయ పేస్ట్ని వేసుకోవాలండి. పేస్ట్ చేసుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం పైకి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫైనల్లీ కొంచెం కొత్తిమీర వేసి కలుపుకుంటే ఆనపకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే ఎక్స్పెక్ట్ చేసిన దాని మీద చాలా బాగా వచ్చిందండి. చాలా అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Thank you for watching. Bye.